పూరితోటి ఎన్ని చట్నీలు తిన్నా సాగుతోటి తినకపోతే అసలు ఏం కిక్ రాదనమాట. సో మనమైతే మైల్డ్గా పూరిలోకి సాగు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. సాగు అంటే ఏదో అనుకోద్దండి, అదే బొంబాయి చట్నీ, కానీ మేము సాగు అని పిలుస్తాము. ఎలాంటి కారము, ధనియాల పొడి, మసాలాలు ఏవి వేసేది లేదు. జస్ట్ కొంచెం అంత జీలకర్ర పొడి వేసుకుంటే అద్దిరిపోతుంది సాగు. ఎప్పుడైనా సరే ఈరోజు పెరుగు చేసిన తర్వాత తింటే ఉంటుంది చూడండి మధురంగా, అట్లుండాల సాగు. ఎక్కువ ఎక్కువ మసాలాలు హెవీ హెవీగా వేసుకొని తింటే అది పూరీలోకి టేస్ట్ బాగుండదు, కూర్మాలాగా అయిపోతుంది. సాగుని ఎప్పుడు సాగులాగే చేసుకోవాలన్నమాట. అట్లా ఫైనలీ కొత్తిమీర వేసుకొని నీట్గా కలిపేసుకొని మంచిగా మనకు నచ్చిన కాయగూరలు వేసుకొని ఇట్లా మా అమ్మ చెప్పినట్టు చేసుకోండి, అద్దిరిపోతుంది. మీరు ఒక్క పూరి కాదు రెండు మూడు పూరీలు తింటారు, అంత బాగుంటుంది అనమాట. అందులోనూ ఈ సమ్మర్లోనూ ఇట్లా ఎక్కువ మసాలాలు ఉండకోకుండా తింటే చాలా బాగుంటాయి. మా మమ్మీ పూరీలు చేయమంటే చపాతీలు చేసింది. అంటే విలేజెస్లో పూరీలు అంటే ఇంత పెద్దగా చేస్తారు. ఇంకా సాగుని మొత్తం పూరి పైన పోసుకొని తింటా అంటే అద్దిరిపోయింది. చాలా తక్కువ మసాలాలతో చేసినామన్నమాట. Hello, welcome to my channel. ఈరోజు మీకు సాగు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. సాగు అంటే బొంబాయి చట్నీ. చాలామంది చాలా రకాలుగా చేసిండొచ్చు, కానీ మా మమ్మీ అట్లా ఉప్పులు కారాలు అవన్నీ వేయకోకుండా మైల్డ్గా మధురంగా చేస్తుంది. అంటే చిన్నపిల్లలకి చేస్తా అంటారు చూడు, అట్లా అట్లా చేస్తేనే పూరిలో టేస్ట్ అనమాట. ఎప్పుడైనా సరే పెరుగుని మీరు తోడేసిన రోజు నెక్స్ట్ డే తినండి, ఉత్త పెరుగైనా తినాలనిపిస్తుంది. అదే రెండు రోజుల తర్వాత అయితే తినాలనిపిదు అట్లా అనమాట. సో ఇంక ఇప్పుడు రండి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం అంత ఆవాలు జీలకర్ర వేసుకోవాలా. అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలా. ఇప్పుడైతే కొంచెం అంత పసుపు ఉప్పు వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మగ్గడానికి ప్లస్ కొంచెం కలర్ కోసం పసుపు, అలాగే యాంటీబయాటిక్ మీకు తెలిసిందేను. సో ఇంక ఇదంతా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాయగూరలను అయితే వేసుకోవాలా. మా ఇంట్లో అయితే కొంచెం క్యాబేజీ, క్యారెట్, పొటాటో ఉన్నాయన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఇంకా బీన్స్ అట్లాంటివి ఉన్నా కూడా వేసేసుకోండి. అలాగే బీన్స్ లేవు కాబట్టి ప్లస్ మనం కారం కూడా వేయం కాబట్టి రౌండ్గా కట్ చేసుకున్న ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాము. ఇంకా కారం పొడి వేయమన్నమాట. మీరు కావాలా అంటే ఇంకొక పచ్చిమిరపకాయ ఎక్కువ వేసుకోండి, కానీ కారం వేసుకోవద్దండి. కారం వేసుకుంటే ఎప్పుడైనా సరే సాగు బాగోదన్నమాట. పూరీలోకి ఎప్పుడు టేస్టీగా ఉండాలా. అలాగే ఒక టమాటానైతే కట్ చేసుకున్నాను చిన్నగా. ఇప్పుడు లైట్గా ఉప్పు వేసుకోవాలా. మీకు కావాలంటే ఈ టైంలోనే అంతా వేసేసుకోవచ్చు, బట్ కానీ కూరగాయలకి ఎక్కువ ఉప్పు పడుతుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. సో ఉప్పు వేసేసుకొని ఇవన్నీ నీట్గా ఫస్ట్ అయితే ఆయిల్లో బాగా మగ్గించుకోవాలా. ఇవి మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసి ఆ తర్వాత ఉడికించుకోవాలన్నమాట. చాలా సింపుల్ సాగు చేసుకోవడము. అంటే చాలామందికి పూరి ఫేవరెట్ అంటే నచ్చదంటారు. సో ఒకసారి ఇట్లా చేసుకుని తినండి, బాగుంటుంది. అలాగే ఇక్కడ శనగపిండిని ఉంటలు లేకోకుండా పెట్టుకోవాలన్నమాట. ఉంటలు ఉంటే బాగోదు, శనగపిండి శనగపిండిలా ఉంటుంది. కాబట్టి ముందే కొన్ని వాటర్ వేసుకొని దాన్ని నీట్గా కలిపి పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడైతే మన ఆయిల్లో కూరగాయలు బాగా వేగినాయి. మీకు సాగు ఎంత కావాలో తగినన్ని వాటర్ పోసుకోండి. అలాగే మనం ఫస్ట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా ఇంకొంచెం ఉప్పు వేసుకోండి. తల తర్వాత జీలకర్ర పొడి వేసుకోండి. జీలకర్ర పొడి మస్ట్ అనమాట.
సాగుకి వేరే లెవెల్ టేస్ట్ని ఇస్తుంది. అలాగే ఫ్రెష్ కరివేపాకు కొంచెం వేసుకోండి. ఫస్ట్లో వేసుకుంటే అది ఏమవుతుందంటే క్రంచీ క్రంచీ అయిపోయి తినడానికి నచ్చదు. ఇట్లా సాఫ్ట్గా ఉండాలా అంటే కరివేపాకు ఈ టైంలో వేసుకోండి. లేదు మాకు క్రంచీగానే ఉండాలా అంటే ఫస్ట్లోనే వేసుకోండి. సో ఇంకా జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా పొడి అంతా ముక్కలకి పడుతుంది. బాగా ఉడకాలన్నమాట వాటర్లో ముక్కలన్నీను. ఇవి బాగా ఉడికిన తర్వాత మనము ఉంటలు లేకోకుండా పెట్టుకున్నాం కదా శనగపిండి, అది వేసేసుకోవాలా. చాలా సింపుల్, ఎవరైనా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా పూరీలోకి చెప్పాల్సిన అవసరం లేదు, చాలామంది ఇది చపాతీలోకి కూడా తింటారు. ఇప్పుడైతే ఇంకా ఒక గరిటెతో మనం తిప్పుకుంటూ స్లోగా కొంచెం కొంచెం పోసుకోవాలా. మనం ఆవేశపడి అంతా పోసేసినామంటే అది గడ్డ కట్టేసి ఆ సాగు అనేది బాగోదన్నమాట. అదే బొంబాయి చట్నీ. నేను సాగు సాగు అంటున్నానని ఏమనుకోద్దండి, మా సైడ్ ఇట్లనే పిలుస్తారు. సో ఇంకా మొత్తం శనగపిండిని అంతా వేసేసుకొని కలిపేసుకోవాలా. ఇప్పుడు థిక్ అవుతుంది అనమాట కర్రీ. ఇప్పుడు మళ్ళీ మీకు కావాలా అంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఎందుకంటే ఇంత థిక్గా ఉంటే మనం తినలేము. ప్లస్ ఇది ఇంకా కొంచెం సేపు శనగపిండి అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది, ఉడకల్లా కాబట్టి మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకోండి. సో ఇంకా మొత్తం నీట్గా కలిపేసుకోండి. ఎలాంటి కారంలు, ధనియాల పొడిలు, ఎట్లాంటి మసాలాలు ఉండవు. జస్ట్ కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నాము అంతే అనమాట. మన సాగు అయితే రెడీ అయిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. సో ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే సాగు బాగా థిక్ అయిపోయింది. ఇప్పుడు గుప్పెడంత కొత్తిమీర వేసుకొని నీట్గా కలిపేసుకొని దించేసుకోవాలా. టేస్టీ టేస్టీ సాగు అయితే రెడీ అయిపోయింది. ఇది మా అమ్మ స్పెషల్. మీరే చూడండి, ఎట్లాంటి మసాలాలు లేవు. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు తినొచ్చు, అంత రుచిగా ఉంటుంది అనమాట. ఈసారి ఇట్లా ట్రై చేసి తినండి. నచ్చకపోతే నాకు కామెంట్ చేయండి, నచ్చలేదు బాగాలేదు అని. నిజంగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. అంటే మధురంగా మైల్డ్గా ఉంటుంది అనమాట. అందులోనూ ఈ సమ్మర్లో అట్లా మసాలాలు తినకోకుండా ఇట్లా లైట్గా తిన్నారనుకో టేస్ట్కి టేస్ట్, మంచిగా హెల్త్కి హెల్త్గా ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడైతే మమ్మీ పూరీలు చేయంటే చపాతీలు చేసింది. అట్లేమనుకోవద్దండి, విలేజెస్లో ఇట్లనే అనమాట, పూరీలు పెద్ద పెద్దగా చేస్తారు. సో ఇంకా అలా ఒక రెండు పూరీలు పెట్టుకొని ఇప్పుడే వేడి వేడిగా చేసిన సాగు వేసుకొని తింటా అంటే అద్దిరిపోయింది. మీకు తెలుసో తెలీదో నా ఫేవరెట్ టిఫిన్ పూరి అనమాట. నేను బయటికి పోయినా ఎక్కడున్నా సరే రెస్టారెంట్కి పోయినా పూరి ఆర్డర్ చేసుకొని తింటా. మీకు ఏ బ్రేక్ఫాస్ట్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా ఈ సాగు చేసుకొని ఎట్లా వచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. ఆ మర్చిపోయినా, పూరీలోకి అద్దుకొని కాదు, అలా సాగుని వేసుకొని బాగా కలుపుకొని అంతా మొత్తం తడిచిపోయిన తర్వాత తింటే ఆ పూరి ఉంటుంది కిక్కు. ఎన్ని చట్నీలు ఉన్నా పనికిరావు, సాగే బెస్ట్ అనమాట. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, bye bye.